ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. మిధున రాశి ఫలితాలు. ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల ప్రథమార్థం కొంత వ్యతిరేకంగా ఉంటుంది. ద్వితీయార్థం పూర్తి అనుకూలంగా ఉంటుంది. ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ తొలగిపోయి కుటుంబంలో కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. మీ ఆత్మవిశ్వాసం పెరిగి ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు దూసుకుపోగలుగుతారు. స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు ధనలాభాలు ఉంటాయి. అన్ని రంగాల వారికి ఆరోగ్య అభివృద్ధి ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య ఇబ్బందులు ఏమైనా ఉన్నా అవి తగ్గిపోయి అనుకూలత పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన బదిలీలు ఉంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు కొత్త కొత్త ఆలోచనలతో ధనాదాయం సంపాదిస్తారు. మీ సంతానం మంచి వృద్ధిలోకి వస్తుంది. మంచి ఉద్యోగం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని రంగాల వారికి అన్ని సుఖాలు, సౌకర్యాలు, ధనాదాయం కలిసి వస్తాయి. శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.